ఈ వీడియో చాలా అంటే చాలా బాధతోనే చేస్తున్నా. ప్రతి ఒక్కరూ రేవంత్ రెడ్డి గెలవక ముందు కొడంగల్లో ఓడిపోయినప్పుడు చాలామంది వెక్కిరించారు, రేవంత్ రెడ్డి ఓడిపోయిండు, రేవంత్ రెడ్డి పని అయిపోయింది, అది ఇదని. దాని తర్వాత మల్కాజ్గిరిలో ఎంపీగా పోటీ చేస్తున్నప్పుడు ఎంపీ ఎలక్షన్ అప్పుడు కూడా చాలా వెక్కిరించారు, రేవంత్ రెడ్డి గెలవడు, రేవంత్ రెడ్డి, రేవంత్ రెడ్డి అని నీ జీవితం నాశనం చేసుకుంటున్నావు, అది ఇది అని చెప్పి చాలామంది చాలా రకాలుగా వెక్కిరించారు. అదేది మనసులో పెట్టుకోకుండా నా ప్రయత్నం నేను చేసిన, నా వంతుగా కూడా కొన్ని ఓట్లు పడేటట్టు నేను చేసిన, రేవంత్ రెడ్డి అన్న కోసం నేను కష్టపడినా. దాని తర్వాత ఎంపీగా అయిన తర్వాత టీపీసీసీ గురించి అంతా వీళ్ళంతా చెడగొట్టే బ్యాచ్ ప్రతి ఒక్కరికి ఉంటారు లైఫ్లో, ప్రతి ఒక్కరికి ఉంటారు. వాళ్ళలాగానే టీపీసీసీ రాదు, టీపీసీసీ రాదు. దాని తర్వాత కూడా రేవంత్ రెడ్డికి టీపీసీసీ వచ్చింది. రేవంత్ రెడ్డికి టీపీసీసీ వచ్చినా కూడా రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి కాడు, రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి కాడు, కాంగ్రెస్ పార్టీలో చాలామంది సీనియర్లు ఉన్నారు, అది ఇది అని చెప్పి మళ్ళీ ఎగతాళి చేయడం జరిగింది. దాని తర్వాత కూడా రేవంత్ రెడ్డికి ముఖ్యమంత్రి వచ్చింది. పార్టీ కాంగ్రెస్ పార్టీ గెలవదని కూడా చెప్పారు, అయినా కాంగ్రెస్ పార్టీ గెలిచింది. వీళ్ళందరికీ నేను ఒకటే మాట చెప్తున్నా, మీరు చెప్పారు కదా ఇన్ని రోజుల నుంచి ఇది కాదు, ఇది కాదు, ఇది కాదని, మీరు అన్నవి ప్రతి ఒక్కటి నాకు జరుగుతూనే వచ్చాయి, నాకు ప్రతి ఒక్కటి నాకు అనుకూలంగానే ఉన్నది. కానీ ఇప్పుడు కూడా ఏమంటున్నారంటే రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి అయ్యిండు, రేవంత్ రెడ్డి స్వార్థం రేవంత్ రెడ్డి చూసుకుంటున్నాడు, వెనకిలా తిరిగిన వాళ్ళకు ఎటువంటి భరోసా ఉండదు, మీకు ఎవరికి పట్టించుకోవట్లేదు, అది ఇది అని చెప్తున్నారు. వాళ్ళకు కూడా ఒక మాట చెప్తున్నా, రేవంత్ రెడ్డి మమ్మల్ని చూసే రోజు కూడా వస్తుంది. ఆ రోజు కూడా మిమ్మల్ని మేము గుర్తుపెట్టుకొని ఆ రోజు కూడా నేను చెప్తా, రేవంత్ రెడ్డి ఎమ్మెల్యేగా ఓడిపోయినప్పుడే ఎంపీగా గెలుస్తారన్నాం, ఎంపీగా గెలిచిన తర్వాత టీపీసీసీ వస్తుంది అన్నాం, టీపీసీసీ వచ్చిన తర్వాత కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తుంది అన్నాం, కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి అవుతాడన్నాం. బరాబర్ జరిగింది. మీరు అనుకుంటున్నారు కదా రేవంత్ రెడ్డి మాకు చూడడని, రేవంత్ రెడ్డి చూసే రోజు కూడా ఒకటి వస్తుంది, ఆ రోజు మీకు చెప్తా. మేము ఏ స్వార్థం లేకుండా పనిచేసినాం, అది మా నాయకుడికి తెలుసు, మాకు తెలుసు. ఎవరి దగ్గర ఒక్క రూపాయి తీసుకోకుండా నేను దాదాపుగా 10 ఏళ్ళు నా జీవితాన్ని నేను సాక్రిఫైస్ చేసుకొని ఏ ఒక్క రూపాయి సంపాదించకుండా నా జీవితమే రేవంత్ రెడ్డి, నా లక్ష్యం రేవంత్ రెడ్డిని ముఖ్యమంత్రిగా చూడడం అని నేను రేవంత్ రెడ్డి వెనకాల నేను కష్టపడినా, నేను రేవంత్ రెడ్డి అన్న కోసం నేను పని చేసిన, రేవంత్ రెడ్డి కోసం సపోర్ట్గా ఉన్నా, ఈ రాష్ట్రాన్ని వదిలి కూడా నేను వెళ్ళిపోయినా, అంత త్యాగం చేసిన. నాకు ఏదో నాకు పదవో నాకు లేకపోతే ఏదైనా నాకు కొంచెం డబ్బులు అవి ఇవి ఇస్తే నేను చాలా అనుకుంటే, నేను ఒక వ్యక్తి గురించి నేను ఇంత కష్టపడాల్సిన అవసరం లేదు.
నా లక్ష్యం నేను ఛేదించిన. నేను రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి కావాలనుకున్నా, రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి అయిపోయిండు. అదే నా జీవిత లక్ష్యం, అది ఓకే అయిపోయింది. ఈ డబ్బు ఇవల్ల ఉండేటివి కావు, ఇవేవి శాశ్వతం కాదు. డబ్బు శాశ్వతం కాదు, ఈ భూమి శాశ్వతం కాదు, ఏది శాశ్వతం కాదు. నేను ఒక వ్యక్తి గురించి నేను పోరాడినా, ఒక వ్యక్తికి నేను అండగా నిలబడినా, మా నుంచి కూడా ఎంతో కొంత సపోర్ట్తోన ఈరోజు రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి అయ్యిందంటే అదే మాకు 1000 కోట్ల కన్నా ఎక్కువ బహుమతి, అదే మాకు రేవంత్ రెడ్డి కన్నా ఎక్కువ ఏది మాకు కాదు. బరాబర్ రేవంత్ రెడ్డి అన్న చాలా బిజీగా ఉండి ఉంటాడు. రేవంత్ రెడ్డి అన్న ఏదో ఒక రోజు మాకు పిలుస్తాడు. మేమందరం మేము గుర్తుకున్నాం, మా బ్యాచ్ మొత్తం గుర్తుకుంది రేవంత్ రెడ్డి అన్నకు. బరాబర్ మాకు పిలుస్తాడు, మాకు సాయం చేస్తాడు, కానీ మాకు ఆదుకుంటాడు. కానీ ఇట్లా మీరు మాట్లాడుతున్నారు కదా, మీరు మాట్లాడేటోళ్ళు కొంచెం తగ్గించి కొంచెం మాట్లాడుకోండి. వేల మందిని, కోట్ల మందిని ఎంతో ఉన్నత స్థాయికి తీసుకెళ్ళిన ప్రజలు ఉన్నారు. ఆ ప్రజల మధ్యలో నేను యూట్యూబ్ ఛానల్ పెట్టి నేను ప్రజలకు, నేను కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చినప్పటి నుంచి నేను ప్రజలకు నేను చెప్తున్నా, నా లైఫ్లో ఏం జరిగింది ఏందనేది. నాకు వాళ్ళు అండగా ఉన్నారు. వాళ్ళు అండగా ఉన్నంత వరకు మీరు ఒకరిద్దరు తోకలాడిస్తేనో ఎవరో ఏదో చేస్తేనో నాకేం కాదు. నాకు నా జీవితం కన్నా, నాకు అన్నిటికన్నా నాకు రేవంత్ రెడ్డి కెరీర్ నేను ముఖ్యం అనుకున్నా. నేను అనుకున్నది నేను సాధించిన, నా జీవిత లక్ష్యం నేను సాధించిన. మీకంటూ ఒక గోల్ ఉంటుంది కదా, దాని మీద మీరు ఇంట్రెస్ట్ పెట్టండి. నా మీద నీకు రేవంత్ రెడ్డి నీకు పలకరియాడు, నీకు దేకడు, నీకు చూడడు, ఇవల్ల ఈ పిచ్చి మాటలన్నీ మానుకోండి. నాకు లేని ఆశ మీరు పుట్టిస్తున్నారు, నాకు లేని కోరికను మీరు క్రియేట్ చేస్తున్నారు. మీ వల్ల నేను సఫర్ అయిపోతున్నా. దయచేసి మిమ్మల్ని కూడా కించపరచాలని కాదు, నాకు చాలా అంటే చాలా. ఇప్పుడు దాదాపుగా కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చి 3 నెలల పైన అవుతుంది. ఈ 3 నెలల నుంచి ఇంతకుముందు అయితే నాకు ఎంత టార్చర్ ఉన్నదో, కాంగ్రెస్ పార్టీ గెలవదు, అధికారంలోకి రాదు, రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి కాడు, ఈ వల్ల ఎంత టార్చర్ ఉన్నదో అంతకంటే డబల్ టార్చర్ పెట్టారు నాకు ఇప్పుడు. నీకు రేవంత్ రెడ్డి చూడడు, నీకు దేకడు, మీ నాయకుడు ఇట్లా, మీరు ఆయన కోసం పనిచేసారు, ఇవి అవి, నువ్వు రాష్ట్రం వదిలిపోయినావు, నీ జీవితం మీద నీ ఫ్యామిలీ మీద నీకు ఇది లేదు, నీ ఫ్యామిలీని అందరినీ రోడ్డు మీద తీసుకొస్తావు, నీకు తినడానికి కూడా ఉండదు కొన్ని రోజులకు. ఇవల్ల మాటలు మీకు ఎందుకు? నా సంసారం ఏందో నేను చూసుకుంటా, నేనేందో రేవంత్ రెడ్డి అన్నకు తెలుసు. ఏదో ఒక రోజు నేను వెళ్తా, వెళ్ళినప్పుడు నా జీవితం గురించి కూడా నేను మాట్లాడతా. మీరు చెప్తున్నారు కదా, ఇప్పుడు బరాబర్ ఇంట్రెస్ట్ చేస్తా, నా జీవితం గురించి కూడా నేను మాట్లాడతా. మీరు మాత్రం కొంచెం తగ్గి మాట్లాడండి. మిమ్మల్ని ఎవరిని కించపరచాలనేది నా ఉద్దేశం కాదు. దయచేసి మీరు నాకు సపోర్ట్ చేయకున్నా పర్వాలేదు, కానీ నాకు ఇలా ఎగతాళిగా ఇది అది మాట్లాడకండి ప్లీజ్. ఇంకా ఈ వీడియో చూస్తున్న వాళ్ళు ఎవరన్నా కానీ ప్లీజ్ మీరు సపోర్ట్ చేయండి. మీ సపోర్ట్ వల్లనే ఇట్లా మాట్లాడే వాళ్ళ నోళ్ళు కొంచెం మూసుకుంటాయి. మీ సపోర్ట్ నాకు చాలా అవసరం. మీరు నాకు సపోర్ట్ చేయండి. నా సబ్స్క్రైబర్లో నుంచి కనీసం ఒక 10 మంది కన్నా నేను హెల్ప్ చేస్తా. నాకు రేవంత్ రెడ్డి అన్న కలిసిన తర్వాత 10 మంది కన్నా నేను దారి చూపుతా. మీకోసం నేను కూడా అండగా ఉంటా. ఈ కష్టకాలంలో నాకు సపోర్ట్గా ఉంటారని ఆశిస్తూ జై రేవంత్ అన్న, జై కాంగ్రెస్.